Thank you sir.
అన్నట్టు what is your talent?
Ventriloquism sir.
వెంట్రుకలు లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా?
వెంట్రుకు లాగడం కాదండి, వెంట్రులాక్విజం. మీకు ఐడియా లేదనుకుంటాను, చిన్న శాంపుల్ చూపిస్తాను ఉండండి. రే చిట్టిబాబు, వీళ్ళకేం తెలిసినట్లేదు. చిట్టిబాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, how do you do?
ఏంటి బొమ్మలాటకు రెండు లక్షలా?
అదేంటి మూర్తి గారు, అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాతగా డేట్స్ ఇచ్చాను. మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ, స్వామి పేరు. నాకెవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు.
సెంటిమెంట్స్ తో భయపెడుతున్నావు ఏంటి? డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం, is it wrong?
నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు. నేను చూపిస్తాను ఉండండి. నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారనుకోండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి.
తర్వాత చూడొచ్చు, ముందు జ్యూస్ తాగబోయా.
చూసి దేవుందండి, డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది. ఇక్కడ చూడండి, నేను బాబు గారు, ఆయన ఏమన్నా
వెంట్రిలాక్విజం అంటే లిప్ మూమెంట్ లేకుండా మాట్లాడటం. ఈ వీడియోలో వెంకటేశ్వర గారు చేసే పని వెంట్రిలోక్విజం అని చెప్పారు.